లాస్ట్ ఇయర్ వచ్చిన సినిమాలలో నుండి ఒక ఇద్దరు కొత్త స్టార్లు పుట్టుకొచ్చారు తెలుగులో. ఒకరు Vijay Devarakonda, మరొకరు ritu Varma. Vijay Devarakonda ఎవడే సుబ్రహ్మణ్యం, పెళ్లి చూపులు సినిమాలతో మంచి పురాదే వేసుకున్నాడు. పెళ్లి చూపులు సినిమాని అన్ని వర్గాల ప్రేక్షకులు మంచిగా ఆదరించారు. దాంతో ఇప్పుడు ఆ సినిమా స్టార్ కాస్ట్ మరిన్ని సినిమాలతో బిజీ అయ్యారు. తన కొత్త సినిమా అర్జున్ రెడ్డితో అందరినీ పలకరించడానికి వస్తున్నాడు కొత్త పెళ్లి కొడుకు. పెళ్లి కొడుకు ఏంటి అనుకుంటున్నారా? ఈ యంగ్ స్టార్ కు ఎప్పటినుండో ఒక గర్ల్ ఫ్రెండ్ ఉందట. ఆమె పేరు విమ్మి. ఇప్పుడు వీరు ప్రేమను పెళ్లిగా మార్చుకోవాలని నిర్ణయం తీసుకున్నారట. చాలా కాలం నుండి ప్రేమలో ఉన్నా కూడా మన పెళ్లి చూపులు అబ్బాయి బాగానే విషయం బయటకు రాకుండా చూసుకున్నాడులే. విజయ్ ఇప్పుడు డైరెక్టర్ పరశురాంతో ఒక సినిమా చేస్తున్నాడు. గీతా ఆర్ట్స్ బ్యానర్ ప్రొడ్యూస్ చేస్తోంది. ఈ సినిమా రిలీజ్ తర్వాత పెళ్లి ఉండే ఛాన్స్ ఉందని ఒక ఇంగ్లీష్ పత్రిక వార్తను ప్రచురించింది. ఇక మరో సినిమా విషయానికొస్తే నందిని రెడ్డితో ఒకటి లైన్లో ఉంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు దీనిని ప్రొడ్యూస్ చేస్తున్నారు. కెరీర్ ఇప్పుడే ఒక గాడిలో పడింది కాబట్టి పెద్దలు కూడా ఓకే చెప్తుంటారు పెళ్లికి. తన రాబోతున్న అర్జున్ రెడ్డి ట్రైలర్ కూడా అందరి అటెన్షన్ ను సంపాదించుకుంది. ఈ సినిమాతో ఇటు హిట్లు కొట్టేసి అటు ఓ ఇంటివాడు కాబోతున్నాడు మన Vijay Deverakonda.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.